నమస్తే, welcome to SK9 news. Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠంలో
వైభవంగా మహాబ్రహ్మ రథోత్సవం. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం కాలజ్ఞానకర్త పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి 331వ ఆరాధన గురు పూజోత్సవం వైభవంగా జరిగింది. గురు పూజోత్సవంలో భాగంగా మాడవీధుల్లో మహాబ్రహ్మ రథోత్సవం నేత్రపర్వంగా సాగింది. స్వామివారిని దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. రథం లాగేందుకు జనం పోటీ పడ్డారు. జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి 331వ ఆరాధన మహోత్సవాలలో చివరి రోజు స్వామివారికి మహా నైవేద్యం పూజా కార్యక్రమం నిర్వహిస్తున్న శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి మఠం పూర్వపు మఠాధిపతులు పూజ్య శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామి వారి పెద్ద కుమారుడు శ్రీ వెంకటాద్రి స్వాముల వారి మరియు శ్రీ దత్తాత్రేయ స్వాముల వారు మరియు వారి కుటుంబ సభ్యులు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులకు మహా నైవేద్యం పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ వేద పండితులతో పాటు మఠం పెద్దాచార్యులు, స్థానికులు, వేలాది మంది భక్తులు పాల్గొన్నారు.